రాష్ట్ర ప్రభుత్వం మేము మొదటి నుంచి మా సందేహాలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నట్లుగానే రైతాంగ విషయంలో పూర్తిగా దగా మోసం చేయడం కోసం, రైతుల గొంతు కోయడం కోసమే కట్టుబడి ఉందని చెప్పి తేటతెల్లమవుతా ఉంది. వాళ్ళు ఎన్ని మాట్లాడినా ఏం మాట్లాడినా ఆచరణలో జరుగుతున్నది అదే. ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు చేయలేదు రాష్ట్ర ప్రజలకి. అది వృద్ధుల పెన్షన్లు కావచ్చు, వికలాంగులే కావచ్చు, లేకపోతే మహిళలే కావచ్చు, విద్యార్థులకు చెప్పిన మాటలు కావచ్చు, 10th inter degree post graduation pass అయిన పిల్లల కోసం కావచ్చు. ఓయబ్బ ఊకదంపుడు ఉపన్యాసాలలో ఒకటి కాదు, వందలు వేల అబద్ధాలు మాట్లాడింది ఎన్నికల ముందు. చాలా నమ్మబలికి మరి ప్రజల్ని మోసం చేసినారు. అన్నింటికి మించి అన్నదాతలను ఆగం పట్టించేటువంటి పని చేస్తున్నారు. ఇంత పొడుగు అంత పొడుగు మాట్లాడి అసలు కేసీఆర్ ఏం చేసిండు మేము పెడతాం చూడు అన్నట్లు ఊరించినారు. ఇక కూర్చోండి వడ్డిస్తాం, అన్నం వడ్డిస్తాం, ఇక కూర్చోండి అని చెప్పిండ్రు, కూర్చోబెట్టిండ్రు. ఆకలి అవుతుంది ఏమాయంటే 6 నెలలు ఆగండి అంటున్నారు. ఊరిచ్చి ఊరిచ్చి 6 నెలలు ఆగండి అంటున్నారు ఆకలైనటువంటి రైతాంగానికి. ఏ సీజన్కు ఆ సీజన్లో, ఏ సమయానికి ఆ సమయంలో జరగాల్సినటువంటి పనులను ప్రభుత్వం ద్వారా ఇవ్వాల్సినటువంటివి రైతు బంధు కానీ రుణమాఫీ కానీ ఇవన్నీ అమలు చేయాల్సినవి చేయకుండా ఏదో ఒక సాకు ఏదో ఒక కారణాలు చెప్పి కాలయాపన చేస్తూ వస్తున్నారు. 2 సీజన్లు అయిపోయింది వాళ్ళ ప్రభుత్వం వచ్చినాక రైతు బంధు. ఎన్నికలప్పుడేమో ఎన్ని దుర్భాషలాడి మాట్లాడినరు, స్థాయిని మించి మాట్లాడినరు. కేసీఆర్ సన్నాసి 2 పంటలకే ఇస్తున్నాడు, మేము వస్తే 3 పంటలకి ఇస్తాం, 15,000 ఇస్తామని మాట్లాడిండు. ఆ మాట్లాడినా నేను వేరే పదజాలం వాడను, కానీ సంస్కారం సభ్యత ఉంది మాకు. గుర్తు చేస్తున్న వాళ్ళ కుసంస్కారాన్ని. నీ 15,000 ఇచ్చే దేవుడు ఎరుగు, 10,000 గతి ఏమైంది? ఏం చేసినావు? మొదటి 2 సీజన్లు ఏం చేసినావు? సవ్యంగా రైతులందరికీ వచ్చిందా? ఎకరా ఇచ్చి నెల, 2 ఎకరాలు ఇచ్చి మరో నెల, 3 ఎకరాలు ఇచ్చి మరో నెల, ఎకరా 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 ఇవ్వడానికే 190 తిప్పలు పడి ఆ 10,000 ఇవ్వడానికే, ఆ 10,000 లెక్కన ఇవ్వడానికే 190 తిప్పలు పడి 2 సీజన్లను సంపూర్ణంగా కూడా ఇయ్యలే ఇవాళకి 2 సీజన్లు. మూడో సీజన్ వచ్చింది ఇప్పుడు. ఈ మూడో సీజన్ వచ్చినప్పుడు వాళ్ళ ప్రభుత్వం వచ్చినాక మూడో సీజన్ వానాకాలం స్టార్ట్ అయింది. పత్తి, మక్క, జొన్న, ఇతర ధాన్యాలకు సంబంధించినటువంటి పంటలన్నిటికి సంబంధించి ఇదివరకే వ్యవసాయ పనులు ముమ్మరంగా ప్రారంభమైపోయినాయి. వర్షాల యొక్క మోతాదును బట్టి ఆయా ప్రాంతాలలో ఈ పాటికి పడాలి ఎప్పుడో రైతు బంధు వేయలే.